మంగళగిరి పరిధిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో మంగళవారం మంత్రి నారా లోకేష్ 70వ రోజు ప్రజాదర్భార్ నిర్వహించారు. ఉదయం 10 గంటలకు ప్రారంభమైన ప్రజాదర్బార్కు వినతులు వెల్లువలా వచ్చిపడ్డాయి. రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు వివిధ సమస్యలను రాష్ట్ర విద్యా, IT శాఖల మాత్యులు నారా లోకేష్ ఎదుట ఏకరువు పెట్టారు. ప్రతి ఒక్క ఫిర్యాదును స్వయంగా లోకేష్ స్వీకరించి బాధితులకు న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు. 2000 మందికి పైగా బాధితులు ప్రజాదర్బార్కు వచ్చి వినతులు ఇచ్చారు. ప్రతి ఒక్కరిని స్వయంగా కలిసి వినతులు స్వీకరించారు. అందరినీ ఆప్యాయంగా పలకరించి వారి సమస్యను అడిగి తెలుసుకుంటున్నారు. అంతేకాకుండా సమస్యల పరిష్కారం కోసం అప్పటికప్పుడే సిబ్బందికి ఆదేశాలు జారీ చేస్తున్నారు. ప్రజాదర్భార్ నేపథ్యంలో టీడీపీ కేంద్ర కార్యాలయం కిక్కిరిసిపోయింది. కార్యాలయం నుండి వెలుపల అర కిలోమీటర్ వరకు క్యూలైన్ కొనసాగింది.